ప్రతి ఒక్కరికి భోగి పండగ శుభాకాంక్షలు. ఒకసారి మీరు నైంటీ కిడ్స్ అయితే మనం మన చిన్నతనంలోకి ఒకసారి వెళ్దాం. ఏదో ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమం మొదలు పెట్టాడే కానీ మనం మాత్రం మన చిన్నతనం నుంచే సంక్రాంతికి పది రోజుల ముందు నుంచే ఊర్లో పిల్లలందరూ కలిసి ఒక బ్యాచ్గా తయారై ఎక్కడ దొరికితే అక్కడ కట్టెపుల్లలు, తాటి మట్టలు, గడ్డి, ప్లాస్టిక్ వస్తువులు, ఇంట్లో విసిరేసిన ప్రతి వస్తువు కూడా తెచ్చి అందరూ కలిసి మూడు గంటలకే రెడీ అయ్యి ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువును తెచ్చి అందరూ కలిసి కూడా ఒక కుప్పగా పేర్చుతారు. ఇలా ఇక మంట పెట్టాలి అంటే అదొక సాహసం. మంచుకు బాగా నాని వెలగకపోతే దానికి మండించడం కోసం ఒక యుద్ధమే చేయాలి. అలా మండిన తర్వాత వచ్చే ఆనందమే వేరు. బట్ భోగి మంట వేసే ముందు రాత్రి అయితే ఇంకా ఒకటే ఆలోచన, ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎవడెవడు వస్తాడు, ఒకవేళ వాడి ఫ్రెండ్ రాకపోతే ఆ సమయంలో ఫ్రెండుగాడు ఎంతో బాగా కష్టపడి కట్టెలు తెచ్చాడే, వాడు ఆ టైంలో రాకపోతే, వాడిని నిద్రలేపి తీసుకురాకపోతే, వాడు తిడితే, ఇలా ఎన్నో ఒకటే ఆలోచన, ఒకటే భయం. ఆ రాత్రి ఎలా గడుస్తుందంటే కలలోనే భోగి మంట వేసి అందరూ ఎంజాయ్ చేసినట్లు ఇలా ఎంతోమంది కలగంటారు. అలా మీకు కూడా అనిపిస్తే జస్ట్ ఒక కామెంట్ పెట్టండి. అలాగే ఒక వీధిలో ఒక వాడు వచ్చి మా ఇంటి దగ్గర చాలా పెద్ద భోగిమంట వేశాడు అని కొంతమంది అంటే, మరొకడు వచ్చి లేదు మాదే పెద్ద భోగిమంట అని మరొకడు, ఇలా వాదించుకునేవారు. ఇప్పుడైతే ఎవరి ఇంటికాడ వాళ్ళు భోగిమంట వేసుకుంటూ ఉన్నారు. అంటే అర్థం ఏంటో తెలుసా? పది మందితో కలిసి పొందే హ్యాపీనెస్ని కేవలం నువ్వు ఒక్కడివి మాత్రమే పొందాలని నీ జీవిత ఆయువు రేఖను తగ్గించుకుంటున్నావని అర్థం. భోగి మంట యొక్క వేడి ఆస్వాదిస్తూ ఫ్రెండ్స్ మీద జోకులు వేసుకుంటూ ఆ హ్యాపీనెస్ చాలా వేరే లెవెల్. సో అలాగే కొంతమంది పెద్దవాళ్ళు నీళ్లను ఒక కుండలో కానీ లేక ఒక శరవలో తెచ్చి ఆ అగ్ని కనుపులపై పెట్టి నీళ్లు వేడి చేసుకొని స్నానం చేస్తారు. అంటే ఆ నీటికి కట్టెల మీద కాల్చితే ఆరోగ్యానికి మేలని చాలా అర్థం. ఇప్పుడైతే ఎలక్ట్రిక్ హీటర్ అలాగే గ్రీజర్లలో వేడి నీటిని కాల్చుకొని స్నానం చేయడం వల్ల రకరకాల క్యాన్సర్లను కొని తెచ్చుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ వీటికి బదులు ఖచ్చితంగా కట్టెల పొయ్యి లేకపోతే గ్యాస్ స్టవ్ మీదైనా వెలిగించుకుంటే చాలా మంచిది. ఏదేమైనా ప్రతి ఒక్కరికి కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలాగే ఒక కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.